Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షనర్ల డిఏతో సహా వివిధ రకాల పెండింగ్ సమస్యలు ప్రభుత్వం ముందుకి. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ప్రభుత్వం ముందు ఉద్యోగుల తాజా డిమాండ్లు, పీఆర్సీ, వివిధ రకాల పెండింగ్ బకాయిలతో సహా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమస్యలపై చర్చించడానికి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి ఏపీజేఏసీ సెక్రటేరియట్ సమావేశం విజయవాడలో జరిగింది. గాంధీనగర్లోని ఎన్జీఓ హోంలో జరిగిన ఈ భేటీలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రస్తుత పరిస్థితులు, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లవలసిన ముఖ్యమైన అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఈ సమావేశంలో ఏపీ ఎన్జీఓ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ విద్యాసాగర్ను రాష్ట్ర జేఏసీ డిప్యూటీ సెక్రటరీ జనరల్గా ఎన్నుకున్నారు. ఈ భేటీలో ఏపీ జేఏసీ నేతలు పలు నిర్ణయాలను తీసుకున్నారు. ఇందులో పన్నెండవ పీఆర్సీ కమిషనర్ను వెంటనే నియమించాలని కోరారు. అలాగే పీఆర్సీ అమలయ్యేలోపు ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ ప్రకటించాలని తీర్మానించారు. జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులు తదితర బకాయిలను చెల్లించాలని పేర్కొని పోయిన పెండింగ్ బకాయిల చెల్లింపుకై రాష్ట్ర ప్రభుత్వం రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేయాలని ఉద్యోగ సంఘ నేతలు తీర్మానించారు. కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు ప్రకారం సెప్టెంబర్ రెండు వేల నాలుగు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగ, ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలుపరచాలన్నారు. కూటమి ప్రభుత్వ హామీకి అనుగుణంగా సిపిఎస్ రద్దుకు ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపాలని కోరారు. రిటైర్ అయ్యే ఉద్యోగ, ఉపాధ్యాయులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ తదితర పెన్షనరీ బెనిఫిట్స్ను వెంటనే చెల్లించాలన్నారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని, గురుకుల ఉద్యోగులకు, పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులకు, మోడల్ స్కూల్ ఎంటీఎస్ టీచర్లకు పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని కోరుతూ తీర్మానించారు. రెండు వేల పద్నాలుగు ముందు నియమించబడి రెగ్యులరైజ్ కాని ఏడు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాలని కోరారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తదితర శాఖల్లో పెండింగ్లో ఉండిపోయిన కారుణ్య నియామకాలకు పరిష్కారం చూపాలన్నారు. అదేవిధంగా పదకొండో పీఆర్సీలో పెన్షన్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలని వారు ఈ సందర్భంగా అయితే ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రొబేషన్ కాలానికి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని కోరారు. ఆర్టీసీ డిపార్ట్మెంట్లో గత ఐదేళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్లను ఆర్టీసీ నిబంధనల ప్రకారం అమలు చేయాలన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆప్కోస్ ద్వారా సేవలు కొనసాగించాలన్నారు. మెడికల్ డిపార్ట్మెంట్లో తొలగించబడిన ఏపీ హెచ్ఏఎల్, ఎంపీహెచ్ఏలను తిరిగి సర్వీసులకి తీసుకోవాలని కూడా వారు ఈ సందర్భంగా ప్రభుత్వానికి తీర్మానించారు.